హలో అందరికీ, ఎలా ఉన్నారండి? Welcome back to my channel. ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాను. 1 కేజీ చికెన్ అయితే నేను 1 కేజీ రైస్ తీసుకున్నాను. సో మా పిల్లలకైతే ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చికెన్కి అయితే మంచిగా వాష్ చేసుకొని సాల్ట్ వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత చికెన్లో మనము మసాలాలన్నీ మంచిగా పట్టించుకోవాలండి. గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, పెరుగు, నిమ్మకాయ రసము, సాజీరా, గరం మసాలా అవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. నేను ముందైతే ఆయిల్ తీసుకుంటలేనండి. కొంచెం ఆ మసాలా పట్టడానికి కొంచెం అయితే నేను 1 టీ స్పూన్ అంత వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ముక్కలు మంచిగా ఈ విధంగా నేను ఆయిల్ లేకుండానే బిర్యానీ చేస్తాను. లాస్ట్కి అయితే ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని మాత్రం ఫ్లేవర్ కోసం కొంచెం ఒక 2 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటాను. మనం ఈ విధంగా ఈ విధంగా బిర్యానీ చేసుకుంటే వితౌట్ ఆయిల్, మనం బిర్యానీ అనగానే ఎక్కువ తినేస్తాం కదా, ఈ విధంగా ప్రిపేర్ చేయడం వల్ల వితౌట్ ఆయిల్ ఫుడ్ చాలా బాగుంటుంది. మనము తిన్నా కానీ మనకు అది ఫ్యాట్ ఉండదు. మంచిగా ఆవిరి మీద ఉడికించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. పక్కనైతే నేను బ్రౌన్ ఆనియన్ కోసం అయితే ఆనియన్ సన్నగా తరుక్కొని ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే సిమ్ములో పెట్టేసుకొని దాంట్లో వాటర్ వచ్చే వరకు మనం మంచిగా ఉడికించుకోవాలండి. సో ఇంకా నాకైతే ముగ్గురు పిల్లలండి. చక్కగా నేనైతే బయట వర్కింగ్ అన్నాను కదా, ముందు వీడియోలో అయితే మీకు షేర్ చేసుకున్నాను. వర్కింగ్ అన్నాను, ఇద్దరు బాబులు, పాప. సో వాళ్ళకి నేను ఇంట్లో అన్నీ చేసేసి నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి రావాలి, వాళ్ళని చూసుకోవాలి. పాపనైతే ఎంట తీసుకెళ్తాను, పాపను చూసుకునే వాళ్ళైతే ఎవ్వరు లేరు. సో నాకు కొంచెం హారబులే, టైర్డ్ అవుతాను, ఇంట్లో పని మనిషి కూడా లేదు. సో మా వారైతే చాలా హెల్ప్ చేస్తారు, తను లెక్చరర్గా పనిచేస్తారు. సో కాలేజీలో పనిచేస్తున్నారు కాబట్టి తనకైతే ఓపిక చాలా ఉంది. స్కూల్లో పిల్లలతో కూడా టీచింగ్, మళ్ళీ ఇంట్లో వచ్చిన తర్వాత మమ్మల్ని అంతే టైం స్పెండ్ చేస్తారండి. ఈ విధంగా వాళ్ళు తను అంత కష్టపడొచ్చి కూడా మమ్మల్ని చూసుకోవడం అదంతా చూసి నేను వాళ్ళకి కావాల్సింది కూడా నేను ఓపికతోనే చేస్తానండి. ఈ విధంగా బ్రౌన్ ఆనియన్ వేయింపుకున్న ఆనియన్ది నూనె యాడ్ చేసుకుంటే ఏంటంటే బిర్యానీ మనము ఎలాంటి ఫుడ్ కలర్స్ అవి వాడకున్నా కానీ బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మా పెద్దోడు చిన్నోడు అయితే చూస్తున్నారు ఎప్పుడైపోతుందనేసి హోంవర్క్ చేసుకుంటూ వచ్చి అయితే చూస్తున్నారు. మంచి వర్షం వస్తుంది కాబట్టి పిల్లలకైతే ఈ విధంగా చేసి పెడదామనేసి నేనైతే చక్కగా వాళ్ళకైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. బయటి ఫుడ్ని అవాయిడ్ చేయండి, ఇంట్లో టైం ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. 90-80% మనం బాయిల్ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకున్న తర్వాత ఆ వాటర్లోకి వెళ్ళి తీసేసి రైస్ అయితే మనం మొత్తం యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో మనము ముందుగా వేంపుకున్న ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్ ఫ్లేవర్ అయితే మనకి బిర్యానీకి టోటల్ మనం ఫుడ్ కలర్ వాడకున్నా కానీ బ్రౌన్ ఆనియన్ మంచి సిమ్లో పెట్టుకొని వేపుకుంటే అది మాడకుండా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది బిర్యానీకి. నెయ్యి యాడ్ చేసుకోవాలి, ఒక టీ స్పూన్ నెయ్యి పైనుంచి యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు. మనం నూనె కూడా ఎక్కువ వాడడం లేదు. కొంచెం లేట్ అవర్స్ తిన్నా కానీ సమ్ టైమ్స్లో మనకు మంచి హెల్ప్ అవుతుంది. బరువు కోసం అయితే నేను మంచిగా చిన్న రోల్ని అయితే పైన పెట్టేసిన, బయటికి ఆవిరిపోకుండా. చాలా బాగా అయిందండి. అసలు మా వారు మా పిల్లలు అయితే తినగానే మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. ఆ సంతోషంతో నేను ఎన్నిసార్లు చేసినా నా బిర్యానీ ఇంకా మంచి సక్సెస్గా వస్తుంది. అంటే ఏ ఫుడ్ కలర్ ఏది వాడకున్నా కానీ ఇంత మంచిగా వస్తుంది బిర్యానీ. సో నాకైతే నచ్చుతుంది. ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడైతే పక్కన చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ బిర్యానీకి కాంబినేషన్ చికెన్ ఫ్రై చేసుకుంటున్నా. సో ఇంకా పక్కన ఆనియన్, లెమన్, కర్డ్ని అయితే నేను మంచిగా రైతా చేసి పెట్టుకున్నాను. సో ఈ విధంగా పిల్లలతో కలిసి డిన్నర్ చేయడము, మేము మార్నింగ్ నుంచి కలిసి తినమండి. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే ఎవరిది వాళ్ళే పరిగెడతాము. సో ఈవినింగ్ వన్ టైమే తింటాము కలిసి. కాబట్టి పిల్లలతో కలిసి తినడం చాలా ఇష్టం. వాళ్ళకి తినిపిస్తూ తినడము, వాళ్ళని చూసుకోవడం అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఎక్కువ ఆయిల్ వాడకుండా తక్కువ ఆయిల్తోని మనం ఈ విధంగా ఇంట్లో ఉన్న మసాలాలతోని బిర్యానీ చేసుకుంటే అసలు అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చక్కగా బాగుంటుందండి. మనము నూనె తక్కువ వేసుకొని ఈ విధంగా చేసుకొని ఫుడ్ కలర్ వాడకుండా చాలాసేపు మనం ఒక హాఫ్ అన్ అవర్ అనుకున్నది నానబెట్టుకుంటే చికెన్ మంచిగా మగ్గుతుంది. సో చాలా బాగుంది. నాకైతే ప్రతిసారి చేసినప్పుడు బిర్యానీ ఎప్పుడు ఫెయిల్ కాలేదు. సో బిర్యానీ చేయడంలో సక్సెస్ అయ్యాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇంట్లో బయట చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ పిల్లల కోసం వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడం చాలా ఇష్టం అండి. నేనైతే టైర్డ్ అయ్యి వచ్చినా కానీ వాళ్ళు అడగగానే వాళ్ళకి చేసి పెట్టడం, మా వారు కూడా చాలా ఎంకరేజ్గా ఉంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ నుంచి ఎంకరేజ్ ఉండాలి కంపల్సరీ. నాకైతే వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయండి. చూస్తూ ఉంటేనే కదా ఇంకా వీడియోస్ చేసి పెట్టాలనేసి. మీకు ఏమైనా కొత్త వెరైటీస్గా ఇంకా వంటలు కానీ ఏమైనా ఉంటే నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, like and share and comment.